ఇప్పటి వరకు మీ అందరూ చెప్పే టిప్పు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చెప్పబోయే టిప్పు వేరే లెవెల్. దానికి తోడు 100కి 95% చాలా మందికి తెలియని బెస్ట్ టిప్ ఇది. దీంట్లో ఎన్నెన్ని ఉపయోగాలను మీ అందరూ చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే తప్ప మీ అందరూ క్లియర్గా అర్థం కాదు. దీంట్లో ఉన్న ఉపయోగాలు చెప్తాను. పాయింట్ 1, మీ ఫేస్ అందంగా ఉండేలా చేస్తుంది. పాయింట్ 2,
మీ రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది.
పాయింట్ 3, మీ జీర్ణశక్తి చాలా మెరుగ్గా పనిచేస్తుంది అనమాట. పాయింట్ 4,
మీ జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది.
పాయింట్ 5, కంటి చూపు కూడా చాలా మెరుగ్గా పనిచేస్తుంది అనమాట. పాయింట్ 6,
అందరూ తెలిసే రొటీన్ విషయం, గర్భిణీ స్త్రీలు తగు మోతాదులు తీసుకోవడం వల్ల వాళ్ళ పిల్లలు తెల్లగా పుడతారని తెలుస్తూ ఉంది.
ఎన్ని ఉపయోగాలున్న టిప్స్ ఏంటా అని మీ అందరూ చూస్తున్నారు కదా. ఒక గ్లాస్ నీటిలో కానీ, ఒక గ్లాస్ పాల్లో కానీ ఒక 2-3 రెబ్బలు కుంకుమ పువ్వులు రెబ్బలు కానీ వేస్తే ఆటోమేటిక్గా ఆ వాటర్ ఎలా ఉంటుందంటే స్వర్ణంలాగా బంగారంలా మెరిసిపోతాయి అనమాట. ఇలాంటి తాగితే మీ చర్మకాంతిని కూడా చాలా మెరుగ్గా అందంగా మారుస్తాయి అనమాట. భారతీ కాశ్మీర్ కుంకుమ పువ్వు చాలా తక్కువ ధరకే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట.
అది ఎక్కడంటే భట్టిప్రోలు, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో.
ప్యూర్ కుంకుమ పువ్వు ఎవరికైనా కావాలి అంటే కాల్ చేయండి.
అంతేకాదండి, మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి delivery charges free.
National, international ఏ కంట్రీలో ఉన్నా కూడా ఇక్కడ నుండి డెలివరీ చేస్తారన్నమాట. దయచేసి అస్సలు మిస్ చేసుకోకండి.
అంతవరకు ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం.
జై హింద్.